Welcome to TR9 TV. నేను భాగ్యశ్రీ. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలం మర్రిముచ్చాల గ్రామంలో పంచాయతీ ఎన్నికల పోరు మొదలైంది. సిపిఎం పార్టీ నుండి సర్పంచ్ అభ్యర్థిగా బరిలోకి దిగనున్న బద్దిపడిగ విఘ్నేశ్వరి. గ్రామంలో ఎలాంటి సమస్యలున్నాయి, వారు గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేస్తారో వారి మాటల్లో తెలుసుకుందాం. సిపిఎం పార్టీ అభ్యర్థి బద్దిపడిగ విఘ్నేశ్వరితో మా TR9 TV ప్రతినిధి పరశురాం ముఖాముఖి.
సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మండలంలోని మర్రిముచ్చాల గ్రామంలో సిపిఎం పార్టీ నుండి బరిలోకి దిగనున్న బద్దిపడిగే విఘ్నేశ్వర్ గారిని ఊర్లో ఉన్న సమస్యలు ఏంటి, అదేవిధంగా వారు గెలవగానే ఊర్లో అభివృద్ధి చేసే కార్యక్రమాల గురించి ఒకసారి వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
చెప్పండి, మీ ఊర్లో ఉన్న సమస్యలు ఏంటి, అదేవిధంగా మీరు గెలవగానే చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి సార్ చెప్పండి.
మా ఊర్లో అనేక సమస్యలతో కూడుకొని ఉన్నది. ఈరోజు ప్రధానంగా సీసీ రోడ్ల సమస్య, అట్లాగే సైడ్ డ్రైనేజీల సమస్య, కొత్త కాలనీలకు సీసీ రోడ్డు లేక అనేక అవస్థలు పడుతూ ఉన్నారు. వీటిని కంపల్సరీ పరిష్కరిస్తాం. ఎందుకంటే ఈరోజు వచ్చే నిధులను సద్వినియోగం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా గ్రామ పంచాయతీ అభివృద్ధి అవుతుంది. అట్లాగే ప్రధానంగా మా శ్మశాన వాటిక లేదు. గ్రామ పంచాయతీ పాతది ఊరుస్తూ ఉంది. అది దానికి నిధులు శాంక్షన్ అయినా కట్టియలేని పరిస్థితి ఉంది. అట్లాగే ఇక్కడ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్న గత చేర్యాల మండలానికి దగ్గరలో ఉన్న అభివృద్ధి శూన్యంగా ఉన్నది. ఇప్పుడు కొమరవెల్లి మండలానికి దూరమైనాం. రెండోది, ఇక్కడ పశువుల ఆసుపత్రి కేంద్రం, పశువుల ఆసుపత్రి కూలిపోయే దశలో ఉంది, దాన్ని అభివృద్ధి పరుస్తాం. అట్లాగే ఈ మంగళ వాడకు కనీసం ఈ మనకు మొత్తం గ్రామ పంచాయతీ ఏర్పడ్డ కాంచాయతీ అక్కడ కనీసం నిధులు కేటాయించలేదు. అది అక్కడ సైడ్ డ్రైనేజీలు కానీ సీసీ రోడ్లు కానీ ఏది లేదు. అక్కడ వాళ్ళకు జీవన పరిస్థితి అంటే దరిద్రంగా బతుకుతూ ఉన్నారు. వాళ్ళకి ఎప్పుడూ వాళ్ళ సమస్యను ప్రధానంగా ఎజెండాగా తీసుకొని పరిష్కరిస్తా. అట్లాగే బీసీ కాలనీలో కూడా సీసీ రోడ్లు లేవు. ఆ సీసీ రోడ్లను వేయించే విధంగా నేను కృషి చేస్తా. అట్లాగే ఎస్సీ కాలనీలో కూడా ప్రధాన వీధుల గుండా ఎక్కడ సీసీ రోడ్లు లేవు. ఆ సీసీ రోడ్లను, సైడు కాలువలను, ఈ సమస్యలను ప్రధానంగా పరిష్కరిస్తే, అట్లాగే ఎస్సీ కాలనీకి వాటర్ ప్రాబ్లం బాగా ఉంది. ఎందుకంటే ఈ మిషన్ భగీరథ కింద ఊళ్ళోనే 2 ట్యాంకులు నిర్మించారు తప్ప ఎస్సీ కాలనీ ఊరుకు దూరంగా హాఫ్ కిలోమీటర్ పైన ఉంటుంది. ఇక్కడి నుంచి వాటర్ పోవాలంటే ప్రాబ్లం అవుతుంది. అక్కడ అనేక సమస్యలతో మన ప్రజలు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. అక్కడ ప్రత్యేకమైన ఓవర్ ట్యాంక్ కట్టించి నేను వాళ్ళ సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేస్తా. అట్లాగే
ఇక్కడ చూడండి అమ్మా.
అనేక సమస్యలు ఉన్నాయి. దీన్ని ప్రజల సహకారం అభివృద్ధి కమిటీలు వేసి గతంలో వరంగల్ జిల్లా గంగదేవిపల్లి ఎట్లయితే అభివృద్ధి చెందిందో ప్రజల సహకారంతో, ఇక్కడ కూడా మర్రిముచ్చాల సిద్దిపేట జిల్లాలో మర్రిముచ్చాల అంటే ఒక రూపకంగా తీసుకొచ్చే విధంగా అందరి శ్రేయోభిలాషులతో, అందరి అభివృద్ధి కాంక్షించే వారితో ఒక కమిటీ వేసి అభివృద్ధి కమిటీ ద్వారానే వచ్చిన గ్రామ పంచాయతీ నిధులు కానీ పైనుంచి వచ్చే నిధులు కానీ వారి ద్వారానే వార్డు కమిటీలు వేసి వాళ్ళతోనే ఖర్చు పెట్టే విధంగా నయా పైసా అవినీతి జరగకుండా ప్రజల కోసమే వచ్చిన పైసలను ప్రజల కోసమే ఖర్చు పెట్టే విధంగా నేను ప్రయత్నం చేస్తా. ఆ ప్రయత్నంలో మీరు అందరూ నన్ను సహకరించి నాకు ఓటు వేసి గెలిపించాలి. ఎందుకంటే గతం నేను 30 సంవత్సరాల నుంచి రాజకీయ ప్రజా జీవితంలో ఉన్న ప్రజల కోసం అనునిత్యం అల్పెరగకుండా ప్రతి సమస్యను తీసుకొని నిస్వార్థంగా నేను ఏమి ఆశించకుండా ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నా. ఆ చిన్నపాటి వ్యవసాయం చేసుకుంటూ 24 గంటలు నేను ప్రజల కోసమే తపన పడతా ఉన్నా. ప్రధానంగా ఎస్సీ వర్గం అభివృద్ధి చెందే విధంగా నేను చేస్తా. బీసీలు, ఎస్సీలు ప్రధానంగా ఇక్కడ ఉన్నారు. వారి అభివృద్ధి గురించి ఎప్పుడూ పట్టించుకున్న పాపాన పోలేదు. ఈరోజు నేను ఖచ్చితంగా వాళ్ళ కాలనీలు కానీ వాళ్ళకు మౌలిక వసతులు కల్పించే విధంగా అందరి సహకారంతో అభివృద్ధి చేసేందుకు ప్రయత్నం చేస్తా. రెండోది, అన్ని రోడ్ సైడ్ ఉన్నది, హైవేకు దగ్గర ఉన్నది, హైవే రోడ్ పైన ఉన్నా కూడా ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ లేదు. అంబేద్కర్ స్టాచ్యూ నేను గత 30 సంవత్సరాల కింద నిర్ణయించుకున్నా అంబేద్కర్ స్టాచ్యూ కట్టియాలని. ఎందుకంటే నేను డిగ్రీ చదువుకొని పేద ప్రజల సేవ కోసం చేద్దామని నేను ఒక ఉద్యమంలో చేరి పేద ప్రజల పక్షాన నిరంతర పోరాటం చేస్తూ ఉన్నా. ఏ సమస్యనైనా పరిష్కరించే విధంగా నేను అధికారులతో మాట్లాడగలను. అది కలెక్టర్ దాకా, ఎంఆర్ఓ నుంచి కలెక్టర్ దాకా పోయి నేను సమస్యలను పరిష్కరించ ఎందుకు అంటున్నా అంటే ఇతర వాళ్ళు ఏమంటారంటే మేము అధికార పార్టీ అంటారు. అధికార పార్టీ ఉన్న వాళ్ళు ఏం చేయలేకపోయారు. కానీ నేను అధికార పార్టీ కాకుండా సిపిఎం పార్టీ పక్షాన నేను పోరాటాలు చేసైనా సాధించుకొస్తా. నాకు అధికారులతోని డిమాండ్ చేసి పోరాటం చేసి ప్రజా సమస్యలు పరిష్కరించే అవగాహన నాకు ఉంది, పోరాట పటిమ ఉంది. దాన్ని అనుసరించి నేను నా అనుభవాన్ని అంతా ప్రజలకు అందుబాటులో నిస్వార్థంగా పనిచేస్తా. నాకు వేరే అవినీతి పరుని కాదు. గత చరిత్ర చూసుకున్నట్టయితే నేను ప్రజల కోసమే పనిచేస్తున్నా కాబట్టి నేను గతం మళ్ళా భవిష్యత్ కాలంలో కూడా నేను నిస్వార్థంగా పనిచేస్తా. ప్రజలకు అంకిత భావంగా నా జీవితం అంతా ప్రజలకే అంకితం ఇస్తా. అది నేను అందరి తరఫున గ్రామాభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తానని ప్రమాణం చేస్తా ఉన్నా. ఎందుకంటే నా ఆశయం అంతా ప్రజల పక్షాన పేద ప్రజలను అభివృద్ధి చేసే దిశనే నేను అనుకుంటా ఉన్నా. ఈ వసతులు కూడా, ఎందుకంటే గ్రామ పంచాయతీ నిధులు మిగతా అన్ని వనరులు, ఆర్థిక వనరులు తక్కువ ఉన్నా నేను ప్రజల సహకారంతో, ప్రజల ఆకాంక్షలతో వాళ్ళ అభివృద్ధి కాంక్షించే వ్యక్తులను అందరినీ సమీకరించి కమిటీలు వేసి వాళ్ళను అభిప్రాయాలను సేకరించుకొని నేను ముందు ఉంటా. ఎందుకంటే ఈరోజు గత అన్ని ప్రభుత్వాలు ఏవి చేసినా కిందికి ప్రజలకు అందాలి. ప్రతి సంక్షేమ కార్యక్రమాలు కింది ప్రజలకు అందే విధంగా చేయాలి. కాబట్టి నేను చదువుకున్న వ్యక్తిని, డిగ్రీ చేసి కూడా నేను రాజకీయ ప్రజా జీవితంలో ఉన్న దాన్ని మీరు అనుసరించి నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. గతంలో గత 5 సంవత్సరాల కింద నిలబడి కొద్ది ఓట్ల తేడాతో నేను ఓడిపోవడం జరిగింది. అది కనీసం ఈసారైనా నాకు అవకాశం కల్పించి ఈ ఊరికి సేవ చేసే విధంగా, ఊరిని ఒక సిద్దిపేట జిల్లాని ఆదర్శ విలేజ్గా, ఆదర్శ గ్రామంగా నిలబెట్టే విధంగా నేను ప్రయత్నిస్తా. నాకు సహకరించాల్సిందిగా మర్రిముచ్చాల గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే నేను చేయగలను, నాకు పటిష్ట ఉన్నది, నాకు ఒక ప్రయత్నం చేస్తా నేను ఖచ్చితంగా. నాకు కాంక్ష అభివృద్ధి చెందాలనే కాంక్ష ఉంది. కాబట్టి ఆ కాంక్షనైనా అర్థం చేసుకొని గ్రామ ప్రజలు నాకు సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.